నేను ఒక ప్రశ్న అడుగుతాను, నిజాయితీగా నీలోకి తొంగి చూసుకొని నాకు సమాధానం చెప్పాలి. రెడీ? సీరియస్గా ఉండండి. కొందరికి బంధాల విలువ తెలియట్లేదు. మత్తుగా ఉండి నా ప్రాణం తీయమాకండి. కొందరికి బంధాల విలువ తెలియట్లేదు. కుటుంబాలు పాడైపోవటానికి కారణం ఏమని చెప్పాను? విలువ లేదు, విలువ తెలియట్లేదు అన్నాను. ఏ విలువ తెలియట్లేదు అంటే మొట్టమొదటి కారణం బంధాల విలువ తెలియట్లే. ఏం బంధాలు అంటారా? సరే, నేను మీకు 4 బంధాలు చూపిస్తాను. ఈ 4 బంధాల్లో మీకు ఏ బంధంలో విలువ ఉందో, ఏ బంధాన్ని మీరు విలువైందిగా చూస్తున్నారో నాకు ఆన్సర్ చెప్పాలి. ఏందయ్యా, మీరు నాకు ఆన్సర్ చెప్తే దాని గురించి వివరిస్తాను సంతోషంగా. మీరు మొఖాలు మాడితే మామూలు కూడా దేశ రక్తమే చేయం. సంతోషంగా స్తోత్రం. సరే, మొట్టమొదటిగా బంధాల విలువ తెలియట్లేదు కుటుంబాల్లో అని నేను అన్నాను. నీకు బంధాల విలువ తెలుసా నేను అడుగుతాను. అడక్క మునుపు అసలు బంధాల గురించి మీకు గుర్తు చేస్తాను. మొదటి బంధం తాళి బంధం. ఏ బంధం? తాళి బంధం ఎంత విలువైందో నీకు తెలుసా? రక్తం జయం. నేను చెప్తా నాకు. 2, పేగు బంధం. ఏ బంధం? పేగు బంధం ఎంత విలువైందో నీకు తెలుసా? చించండి, ఆలోచించండి. నెంబర్ 3, రక్తబంధం. రక్తబంధం ఎంత విలువైందో మీకు తెలుసా? నెంబర్ 4, స్నేహబంధం. స్నేహబంధం ఎంత విలువైందో మీకు తెలుసా? ఇప్పుడు నా ఆన్సర్ మీరు చెప్పాలి, నేను అడుగుతున్నాను. నాకు తాళిబంధం తెలుసు అంటావా? నాకు పేగు బంధం తెలుసు అని అంటావా? నాకు రక్తబంధపు విలువేంటో తెలుసు అని అంటావా? నేను మళ్ళీ చెప్తున్నా, నాకు తాళిబంధం విలువేంటో తెలుసు అన్నోళ్ళు ఒక్కేళ్ళు చూపించాలి. జాగ్రత్త, అయ్యగారు మంచోడు కాదు. నెంబర్ 2, పేగు బంధం విలువైంది నాకు తెలుసు, నాకు ఆ విలువ నేను కాపాడుకుంటున్నాను అన్నోళ్ళు రెండేళ్ళు చూపించాలా? రక్తబంధం విలువైందని నాకు తెలుసు, ఆ విలువ కలిగి నేను బ్రతుకుతున్నాను, నాకు ఆ విలువేంటో తెలుసా అని అన్నోళ్ళు 3 ఏళ్ళు చూపించాలా? స్నేహబంధం విలువేంటో తెలుసు అన్నోళ్ళు 4 ఏళ్ళు చూపించాలి. ఎవడో ఏలు చూపించాడని పొరపాటున మీద వేలు చూపిస్తే మర్యాదగా ఉండదు. నీకు ఏ బంధం విలువ తెలుసో అసలు తెలియకపోతే తెలియదను, మౌనంగా కూర్చో, నీ జోలికి రాను.